ఆగస్టు నెలలో ప్రపంచవ్యాప్తంగా జరిగిన సంఘటనలు ఒకసారి చూద్దాం. ఆగస్టు ఇరవై నాలుగు పదహారు వందల తొంభై ఆగస్టు ఇరవై నాలుగున జాబ్ చార్నోక్ మొట్టమొదటి ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కోల్కతాలో ప్రారంభించాడు. పంతొమ్మిది వందల ఆరు ఇదే రోజు కెనడాలోని టొరంటోలో మొట్టమొదటి మొట్టమొదట కుక్కలలో మూత్రపిండాలని ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు. august ఇరవై ఐదున పద్దెనిమిది వందల పంతొమ్మిది ఇదే రోజు august ఇరవై ఐదున ప్రముఖ ఇంగ్లీష్ స్టీమ్ ఇంజన్ కనిపెట్టిన ఇంజనీర్ జేమ్స్ what మరణించారు. మైకేల్ ఫ్యారడే కూడా august ఇరవై ఐదునే మరణించారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఇదే రోజు august ఇరవై ఐదున మొట్టమొదటి ఇంటర్నేషనల్ ఎయిర్ సర్వీస్ ప్యారిస్ నుండి లండన్కు ప్రారంభించబడింది. august ఇరవై ఆరున పంతొమ్మిది వందల ఇరవై అమెరికన్ మహిళలకు ఓటు హక్కు కల్పించబడింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చంద్రునిపై అడుగుపెట్టిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ రెండు వేల పన్నెండు august ఇరవై ఆరున తన ఎనభై ఆరో ఏట మరణించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిదిన మొట్టమొదటిసారి ఫ్రాన్స్ అసెంబ్లీ ఇదే రోజు august ఇరవై ఆరున మానవ హక్కులని ఆమోదించింది. august ఇరవై ఏడు పద్దెనిమిది వందల యాభై తొమ్మిది ఇదే రోజు august ఇరవై ఏడున పెన్సిల్వేనియాలో ఎల్విన్ డ్రాకే ఆధ్వర్యంలో మొట్టమొదటి ఆయిల్ వెల్ని డ్రిల్ చేయబడింది. పంతొమ్మిది వందల పది యుగోస్లేవియాలో పుట్టి పేదవారికి రోగగ్రస్తులకు సేవలను అందించినందుకు గాను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ ప్రైజ్ను పొందిన Mother Teresa పుట్టినరోజు august ఇరవై ఏడు. august ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరున పంతొమ్మిది వందల తొంభై ఆరు ఇదే రోజున బ్రిటన్ యువరా యువరాజు చార్లెస్, యువరాణి డయానా డైవర్స్ తీసుకున్నారు. దీనితో వారి పదిహేనేళ్ల వివాహ జీవితానికి తెరపడింది. వారికి విలియమ్స్, హ్యారీ అనే ఇద్దరు పిల్లలున్నారు. ప్రముఖ మానవ హక్కుల నాయకుడు Martin Luther King Jr ఇదే రోజున అమెరికాలోని లింకన్ మెమోరియల్ దగ్గర రెండు లక్షల మందితో నల్లవాళ్ల సమానత్వం కోరి సమావేశం నిర్వహించారు. august ఇరవై తొమ్మిదిన ఇదే ఈరోజు గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినోత్సవం. ఈ సందర్భంగా మనం తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి august ఇరవై తొమ్మిదిన రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి గాంధీజీ లండన్ వెళ్ళారు.
టూ థౌజండ్ ఫైవ్లో ఇదే రోజున august ఇరవై తొమ్మిదిన హరికే హరికేన్ కత్రీనా యుఎస్ఏ గల్ఫ్ కోస్ట్ను తాకింది. దీనివల్ల అమెరికాలో పద్దెనిమిది వందల ముప్పై ఆరు మంది మరణించారు. తొంభై బిలియన్ డాలర్ల నష్టం జరిగింది. అమెరికాని కుదిపేసిన హరికేన్లలో ఇదే పెద్దది. ముప్పై బీసీ august ముప్పైలో తూర్పు రోమన్ సామ్రాజ్య ప్రతినిధి మార్క్ ఆంటోనీని విషం తీసుకొని మరణించమని క్లియోపాట్రా కోర్టు తీర్పునిచ్చింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఇదే రోజు august ముప్పైన యుఎస్ఏ వైట్ హౌస్ నుండి క్రెమ్లిన్ రష్యాకు హాట్లైన్ పేరుతో టెలిఫోన్ లైన్ ఏర్పాటు చేయబడింది. పద్దెనిమిది వందల అరవైలో august ముప్పైన మొట్టమొదటి రైల్ బ్రిటన్లో పరుగులు తీసింది. పంతొమ్మిది వందల నలభై ఒకటి august ముప్పైన జర్మన్ నాజీ సేనలు రష్యాలోని లెనిన్గ్రాడ్ని చుట్టుముట్టాయి. ప్రాచీన భారతదేశ చరిత్ర ప్రపంచ చరిత్రలో విశ్వగురువు భూమికని పోషించింది. పశ్చిమ దేశాలు బట్ట కట్టుకోవడం నేర్చుకోకముందే మన దేశం సాంస్కృతికంగా, పాలనాపరంగా, సాంకేతికంగా ఎంతో ముందున్నది. కానీ బ్రిటిష్ పాలన తర్వాత భారతదేశ చరిత్రని వెస్ట్రన్ నేరేటివ్గా తిరగరాయడం జరిగింది. అప్పుడే అసలు చరిత్ర మరుగున పడిపోయింది. ఇప్పుడిప్పుడే మన దేశ చరిత్రని మనం తెలుసుకోవాలనే ఆలోచన మన యువతకి మొదలైంది. అందుకని మరుగున పడిన మన ప్రాచీన భారతదేశ చరిత్రని, అందులోని చారిత్రక ఘటనలని వెలికి తీసే మా ఈ ప్రయత్నమే ప్రాచీన భారతదేశ చరిత్ర. సింధు నాగరికత, ఆర్యులు, షోడశ మహాజనపదాలు ఎలా ఏర్పడ్డాయి, బౌద్ధ జైన మత ప్రాభవం, బుద్ధుని చివరి భోజనం ఎక్కడ చేశారు, నలంద విశ్వవిద్యాలయం వైభవం వరకు మిమ్మల్ని ఆశ్చర్యపరిచే ఎన్నో విశేషాలు ఇందులో నేను మీ ముందుకు తెస్తున్నాను. వచ్చే సెప్టెంబర్ నెల నుండి. ఈ వీడియోలని దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you very much.